నేను ఒక వ్రతాన్ని తలపెట్టి ఒక యజ్ఞం నిర్వహిస్తూ ఉన్నా ఎప్పుడూ కూడా సిద్ధి కొరకు వ్ర నా వ్రతం సమాప్తి అయ్యే సమయంలో ఆ పరాక్రమం కలిగినటువంటి వాళ్ళు, వీర్యవంతులైనటువంటి వాళ్ళు రాక్షసులిద్దరూ మారీచ సుబాహువులు, వాళ్ళు చాలా సుశిక్షితులు. ఎలా విఘ్నాల్ని విధ్వంసం చేయాలో, రాక్షసుల్ని ఎలా ఇబ్బంది పెట్టాలో బాగా తెలిసినటువంటి వాళ్ళు ఆ రాక్షసులు. వాళ్ళిద్దరూ వచ్చి మాంసంతో కూడినటువంటి రక్తాన్ని యజ్ఞ నిర్వహణ సమయంలో యజ్ఞం పైన పోస్తూ ఉన్నారు. రక్తవర్షాన్ని కురిపిస్తున్నారు యజ్ఞ ప్రదేశంలో. రక్తంతో కలిసినటువంటి మాంసాన్ని ఆ యాగశాల ప్రదేశంలో, యజ్ఞగుండంలో, యజ్ఞవేదికల దగ్గర, మహర్షులపైన ఆ ప్రదేశమంతా రక్తపు వర్షం కురిపిస్తూ మాంసపు ముద్దలు వేస్తూ ఉన్నారు. తద్వారా యజ్ఞం విఘ్నం కలుగుతుంది మహారాజా అన్నాడు విశ్వామిత్ర మహర్షి దశరథుడితో. వాళ్ళు అలా రక్తపు వర్షం కురిపించిన తర్వాత యజ్ఞమంతా విఘ్నమైపోతుంది. ఇంత శ్రమపడి నేను చాలా నిరుత్సాహపడుతూ ఉన్నా, యజ్ఞ నిర్వహణ చేయలేకపోతున్నా, అందువల్ల ఆ దేశాన్ని వదిలి వచ్చానయ్యా బయటికి నేను అన్నాడు విశ్వామిత్ర మహర్షి దశరథుడితో. అవధూతే తథా భూతే తస్మిన్ నియమ నిశ్చయే కృతశ్రమో నిరుత్సాహస్తస్మాద్దేశాదపాక్రమే. ఆ ప్రదేశమంతా కూడా ఇక్కడ యజ్ఞ విఘ్నం కలుగుతుందని ఇంకో చోట యజ్ఞం చేస్తూ ఉంటే అక్కడికే వచ్చి ఆ మారీచ సుబాహువులు మహర్షులు యజ్ఞం చేస్తున్నారు అనేటటువంటి భయం కూడా లేకుండా యజ్ఞ సమయంలో యజ్ఞం బాగా సంప్రదాయంగా జరుగుతూ ఉన్నదనే సమయంలో వాళ్ళు వచ్చి రక్తపు వర్షం కురిపిస్తున్నారు, మాంసపు ముద్దలు వేస్తూ ఉన్నారు, యజ్ఞ ప్రదేశాన్ని అపవిత్రం చేస్తున్నారు. ఇలా ఎన్నో చోట్ల ఒక చోట మార్చి ఒక చో ఒక చోట ఒక చోట మార్చి మరొక చోట పెడితే ప్రతి చోట వాళ్ళు వస్తూ యజ్ఞానికి విఘ్నాన్ని కలిగిస్తున్నారయ్యా, అందువల్ల నేను అసలు ఆ ప్రదేశాన్ని వదిలేసి బయటికి వచ్చా అన్నాడు. బాధ కలిగి నా యజ్ఞసిద్ధి కలగలేదు, యజ్ఞాన్ని నిర్వహించలేను, నిర్వహించలేకపోతూ ఉన్నా, తపస్సంతా భంగం అవుతూ ఉన్నది అన్నాడు విశ్వామిత్ర మహర్షి దశరథుడితో. నచమే క్రోధముత్సృష్టం నచమే క్రోధముత్సృష్టుం బుద్ధిర్భవతి పార్థివ తథా భూతా హి సాచర్యా నశాపస్తత్ర ముచ్యతే. ఓ మహారాజా, ఆ సమయంలో కోపాన్ని చూపటానికి నాకు బుద్ధి కలగటం లేదయ్యా. కఠోర దీక్షతో యజ్ఞం చేస్తూ ఉన్నాం. మారీచ సుబాహులు రక్తపు వర్షం మాంసపు ముద్దులు వేస్తున్నారు. ఆ ప్రదేశం.